అందరికీ నమస్కారం అండి. ఏదైతే నాగబాబు గారి అంశాన్ని ఈ తెగులు మీడియా ప్రచారంలో వండి వాచినటువంటి కథనాలకి జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఫుల్ స్టాప్ పెట్టారు. ఎమ్మెల్సీ స్థానంలో ఆయన కొనసాగించి మంత్రి మంత్రి హోదాలోకి తీసుకొని ఉన్నారు. కంగ్రాచులేషన్స్ నాగబాబు గారు. అలాగే ఈ తెలుగు మీడియా, ఈ తెగులు మీడియా ఏదైతే ఉందో ఆ యొక్క ప్రచారాలు పూర్తిగా అసంబద్ధంగా ఉంటాయి. జరిగేది ఒకటైతే ప్రచారం చేసేది ఒకటి ఉంటాయి. ఇలాగే గత ప్రభుత్వం హయాంలో కూడా టీడీపీ కార్యకలాపాలప్పుడు కూడా ఇలాగే చేశాయి. అదే భజన ఈరోజు కూటమి ప్రభుత్వంలో కూడా చేయడానికి ముందుంటుంది. టీడీపీకి అనుకూలంగా ఉండాలనే తహతహతో అసలు కూటమిలో ఏం జరుగుతుంది అనే తప్పుడు ప్రచారానికి తెరలేపుతున్నారు. ఎందుకు ఈ విధంగా నాగబాబు గారి అంశంలో ఆయనకి ఏదో ఒక కార్పొరేషన్ పదవి మాత్రమే ఇవ్వబోతున్నారు, కార్పొరేషన్తో సరిపెట్టబోతున్నారని ఏదైతే ప్రతిపక్షంలో ఉన్నటువంటి వారికి టార్గెట్ అవ్వడం కోసం ఈ విధంగా ఆయన ప్రచారాలు చేశారు. ఆ ప్రచారాలను వెంటనే తిప్పికొట్టారు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు. ఏదున్నా కానీ ఈ తెగులు మీడియా ఆలోచించాలి. కూటమిని విచ్ఛిన్నం చేయాలన్న ఆలోచనలో ఉన్నారా? జనసేన పార్టీ స్థాయిని తగ్గించాలన్న ఆలోచనలో ఉన్నారా? అట్లా అయితే మీరు ఏదైతే జనసేన సపోర్ట్తో గెలిచారు కదా ఈ కూటమి గవర్నమెంట్, కానీ మీరేదో టీడీపీని హైప్ చేయాలి, జనసేన బీజేపీని తగ్గించాలన్న ఆలోచన ఉన్నట్టయితే వచ్చే ఎలక్షన్లో ఒంటరిగా పోరాటం చేయడానికి టీడీపీని ప్రోత్సహించుకోండి. ఈ దఫా అయితే కూటమిగానే ఉన్నారు కదా, కూటమి కూటమిగానే ఉండండి. మీ యొక్క సచ్చు తెలివితేటలు ఉపయోగించి మీడియాలో మీ చేతిలో ఉన్నదని చెప్పేసి తప్పుడు ప్రచారాలు లేవనెత్తి జనసేన పార్టీ నాయకుల ఆగ్రహానికి గురి కావద్దు. వారి యొక్క మనోభావాలు మీరు దెబ్బతీయొద్దు. నాగబాబు గారి విషయంలో చాలా టూ మచ్గా బిహేవ్ చేశారు. ఏదో కార్పొరేషన్ పదవి ఇవ్వబోతున్నారు చిన్న చూపుతో ఆయన పార్టీకి చేసినటువంటి త్యాగాలను కూడా మర్చిపోయి పార్టీ కోసం పది సంవత్సరాలు జనసేన కోసం మా కోసం అండగా నిలబడ్డ వ్యక్తి నాగబాబు గారు అయితే మీరేదో ఆయన స్థాయిని కార్పొరేషన్ పదవికి ఉంచాలని ఆలోచన చేశారు. ఎనీవే ఏదైనప్పటికీ కూడా రేపటి నుంచి మిమ్మల్ని పవన్ కళ్యాణ్ గారు ఒక్కళ్ళే కాదు, ఏదైతే ఈ తెగులు మీడియా ఉందో నాగబాబు గారు కూడా ప్రశ్నిస్తారు. మామూలుగా ఉండదు నాగబాబు గారితో విషయం, అది అందరికీ తెలిసిందే కదా. ఇప్పటికైనా కానీ ఎనీవే ఈ తెగులు మీడియా పద్ధతిగా ప్రసారాలు చేయండి. తూతూ మంత్రంగా ఏదో మనం డబ్బా కొడతాము అని అంటే టీడీపీ దగ్గర చెల్లుబాటు అయిద్దేమో కానీ జనసేన దగ్గర నడవదు. మీ యొక్క వ్యాఖ్యలకి పవన్ కళ్యాణ్ గారు గ్రహించే వెంటనే ఫుల్ స్టాప్ పెట్టారు. ఇప్పటికైనా కానీ ప్రసారాలు నిజమా కాదా, కూటమి అసలు ఎలాంటి నిర్ణయం తీసుకుందని తెలుసుకున్నాకే, మీకు తెలుసు, తెలిసినప్పటికే కావాలనే డివేట్ చేయాలనే ఇలాంటి వార్తా ప్రసారాలను ప్రసారం చేశారు. ఇప్పటికైనా కానీ జనసేన పార్టీ మిమ్మల్ని మళ్ళీ తిరిగి ఒక సాక్షిలాగా చూసే పరిస్థితి తీసుకొచ్చుకోవద్దు. దయచేసి ఎలాంటి రిపీటెడ్ కావద్దు అనేదే మీ తెలుగు మీడియాకి, తెగులు మీడియాకి హెచ్చరిస్తున్నాం.